Hi friends, welcome to my channel bhavanitractorvlogs. నేను మీ భవానీ ప్రసాద్. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నా. ఈరోజు అయితే మనం ఫీల్డ్లోకి అయితే వచ్చాము. ఇప్పుడే మనం వచ్చేసి అయితే ఫీల్డ్కి మనం అయితే కొంచెం లేట్గా వచ్చాం. మా అన్నయ్య అనేది ముందుగా వచ్చేసాడు ఫీల్డ్లోకి. అందుకని మనం కొంచెం లేట్ అయ్యేపాటికి వీడియో అనేది కొంచెం సగంలో అయితే తీయడం అయితే జరుగుతుంది. మన బండి వచ్చేసి ఆల్రెడీ మనకి ఇప్పుడు వచ్చేసి ఒక 100 కట్టలు అయితే కట్టింది. బండి మనకు స్టార్ట్ అయ్యి ఒక 1 అవర్ అయితే అవుతుంది ఫీల్డ్లోకి వచ్చి. మనం అనేది వీడియోస్ అనేవి మన వీడియోస్ ఒక 3 డేస్ నుంచి అయితే రావడం అయితే లేదు. ఎందువల్లంటే మనం అయితే బండి దగ్గరికి అయితే రాలేదు. ఈ రోజు అయితే మనం బండి దగ్గరికి అయితే వచ్చాము. అందుకని వీడియో అనేది తీస్తున్నాం ఈరోజు. ఫ్రెండ్స్, ఇక ఫీల్డ్ విషయానికి వచ్చేస్తే మనకి ఫీల్డ్ వచ్చేసి అయితే ఎండ్ అవ్వబోతుంది. ఒక 3 to 4 డేస్లో మనకి ఫీల్డ్ అనేది అయితే ఎండ్ అయిపోతుంది. ఎందుకు ఫీల్డ్ అనేది లేదు. ఇక మా సొంతాలు మా పెద్దనాన్న వాళ్ళ ఇలా ఇలా వాళ్ళ ఇలా అయితే కడుతున్నాము మేము. మనకి ఇంకో 2-3 రోజుల్లో అయితే ఫీల్డ్ అయితే అయిపోవడం అయితే జరుగుతుంది. మళ్ళీ మనం ఫీల్డ్ అనేది ఇంకెటు ఉందనేది చూసుకోవాలి. ఫీల్డ్ వచ్చేసి మనకైతే ప్రజెంట్ అయితే ఇక్కడ ఇంకొక 3 to 4 days అయితే మనకి ఉంటుంది. మన బండి వచ్చేసి ఇప్పటికి ఒక 5000 కట్టలో ఏం కట్టు ఉంటుంది బండి వచ్చేసి. మనకి ఈ ఫీల్డ్ మరీ సీజన్కి అయితే బాగా ఇబ్బందిగా ఉంది. ఫీల్డ్ అనేది బళ్ళు అనేది బాగా ఎక్కువైపోయాయి. అందువల్ల ఫీల్డ్ అనేది లేదు. ఎక్కడ మనం మిషన్ తీసుకున్న ఫస్ట్లో అయితే మనం వెళ్ళిన ఊరైతే ఒకటే మిషన్ ఉండేది. మన మిషన్ ఇంకొక మిషన్ అయితే సరే ఉండేవి. ఇప్పుడు వచ్చేసి అయితే ఊరికి వచ్చేసి 4-5 మిషన్లు అయితే ఉండటం అయితే జరిగింది. అందువల్ల మనకి ఫీల్డ్ అనేది బాగాలేదు. ఉన్నంతటికైతే మనం ఉన్న ఊర్లో మనం వెళ్తే మనం వెళ్ళిన మన ఖాతాలో చేసి మనమే అయితే చుట్టడం అయితే జరుగుతుంది. మనం ఈరోజు చుట్టే ఫీల్డ్ విషయానికి వచ్చేస్తే మనకి ఎకరానికి వచ్చి 130 కట్టలు అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. లాస్ట్ ఎండింగ్లో మనకైతే ఫీల్డ్ అయితే బాగానే తగిలింది. ఇప్పుడు కనిపిస్తుంది కదా, బండి అడుగు తీసి అడుగేస్తే కట్ అవుతూనే ఉంది. మన మిషన్ వచ్చేసి మనది కుబోటా కాబట్టి ఇంకా మిషన్ అనేది గడ్డి జామ్ అవటం అయితే లేదు. డబుల్ పీటు దాంట్లో కొంచెం మనకి మిషన్కి వచ్చేసి అయితే స్పీడ్ వీల్ అయితే వేసింది. అందువల్ల మనకైతే గడ్డి అనేది జామ్ అవ్వట్లేదు. లేదు సింగిల్ పీటులో ఉంటే మాత్రం ఈ గడ్డికి జామ్ అవుతూ ఉంటే మనం జామ్ అయిన గడ్డిని పిక్కోలేక ఇబ్బంది పడతాము. మనకి కుబోటా తీసుకున్న కాడ నుంచి మనకి గడ్డి అనేది జామ్ అవటం అనేది ఎప్పుడూ లేదు. ఇక కొత్తగా మన వీడియోస్ చూస్తున్న వారు మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు మన వీడియోకి చేసే ఒక లైక్ వేరే వాళ్ళకైతే ప్రమోషన్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్, బ్యాలర్ తీసుకున్న వారు ఎవరన్నా కొత్తగా బ్యాలర్ తీసుకున్నట్లయితే వాళ్ళకి రిపేర్ అనేది ఏదైనా వస్తే ఇబ్బంది పడకుండా మన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి వీడియో టైటిల్లోనో లేదా డిస్క్రిప్షన్లోనో ఇస్తాను. ఎవరైనా తెలియని వాళ్ళు మాత్రం బ్యాలరీ మాత్రం డ్రైవ్ చేసుకోండి. డ్రైవ్ చేసినా కేర్ఫుల్గా మిషన్ పని ఏదైనా చేసుకునేటప్పుడు మిషన్ ఆపి అయితే పని చేసుకోవడం అయితే మంచిది.